హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనము. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము ఇక్కడ ఏమని రాయబడిందంటే, అతిక్రమం అంటే తప్పు, పాపం చేస్తే వాటిని దాచిపెట్టి, అంటే ఏం తెలియదులే అన్నట్టు వదిలేసి దాచిపెట్టుకొని ఉంటే మనం వర్ధిల్లమంట. మన జీవితంలో వర్ధిల్లాలంటే మనం చేసిన తప్పును బట్టి మనం ఏముందలే అని కప్పిపుచ్చుకోకూడదు అనమాట. కప్పిపుచ్చుకోకుండా వాటిని ఒప్పుకొనాలన్నమాట. ఎవరి దగ్గర? ప్రభువారి దగ్గర, దేవుడి దగ్గర నేను ఇలా తప్పు చేశాను అని ఒప్పుకోవాలన్నమాట. ఒప్పుకోవడం ఒకటే కాదు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు. ఇక్కడ ఏమని రాయబడింది? విడిచిపెట్టువాడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ బైబిల్లోనే తీసుకున్నట్లయితే సౌలు రాజుగారు, అలాగే దావీదు రాజు ఉన్నాడు అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సౌలు రాజు మరి ఆ బలిపీఠం కాడ సమూయేలు ప్రవక్త వచ్చిన దాకా ఆగకుండా బలి అర్పించాడు. అప్పుడు సమూయేలు ప్రవక్త వచ్చి గద్దించినప్పుడు క్షమాపణ అడిగాడు, తప్పు అడిగాడు, తప్పు అయింది క్షమించమని అడిగాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ తప్పు చేశాడు. ఎలా అంటే ఆ రాజును బ్రతికించాడు. ఒక దేశాన్ని చంపడానికి వెళ్ళమంటే దేవుడు ఆ రాజును బ్రతికించి ఆ పశువు మందల్ని వీటిని బ్రతికించాడు. అదే ఎందుకయ్యా బ్రతికించావు అంటే నీ దేవుడికి బలి అర్పించడానికి అని చెప్పాడు. అది తప్పు. మనం దేని విషయంలో కూడా అలా చేయకూడదు. సౌలు అలా చేయడం వల్ల పాపం చేశాడు, మళ్ళీ దాన్ని విడిచిపెట్టలే. అదే దావీదు అలా కాదు, తను పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి గద్దించాడు. గద్దించినప్పుడు తను తప్పైందని క్షమాపణ అడిగి ఆ పాపాన్ని విడిచిపెట్టాడు. మనం ఇప్పుడు ఎలా ఉండాలంటే దావీదులాగా ఉండాలి. అంటే పాపం ఒకవేళ తప్పు చేస్తే దాన్ని క్షమాపణ అడిగి దాన్ని విడిచిపెట్టాలి. సౌలులాగా తప్పు క్షమాపణ అడిగి దాన్ని విడిచిపెట్టకుండా ఉండకూడదు. అప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. అయితే కొన్ని సమయాలన మనం ఎంత నిజాయితీగా ఉన్నా కూడా మనకి కష్టాలు బాధలు వస్తాయి. అయినా కూడా ఏం పర్లేదు, భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు తగిన కాలాన వర్ధిల్ల చేస్తాడు. తగిన కాలాన వర్ధిల్ల చేయడానికే కొన్ని కష్టాలు, కొన్ని పరీక్ష కాలం ఉండేది కొన్నిసార్లు. ఆ పరీక్ష కాలాన్ని కూడా అధిగమించినట్లయితే దేవుడు గొప్ప కార్యాన్ని మన పట్ల చేస్తాడనమాట. దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఈరోజు మనకి ఇచ్చే వాగ్దానం ఏంటంటే, మనం ఏ తప్పు చేయకుండా దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఏమైనా తప్పు చేస్తే ఆయన దగ్గర ఒప్పుకున్నట్లయితే ఆయన గొప్ప కార్యాన్ని చేసి తగిన కాలాన మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని ఎక్కువగా హెచ్చిస్తాడు. దేవుడు మన పట్ల గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు హెచ్చిస్తా అంటున్నాడు. అయితే ఈరోజు దేవుడు మీతో చెప్పేది ఏంటంటే, నా దగ్గర తప్పు ఒప్పుకోండి. ఏమైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పును బట్టి మీరు ఒప్పుకొని ఆ తప్పుని విడిచిపెట్టండి. విడిచిపెట్టినట్లయితే మిమ్మల్ని తగిన కాలాన నేను వర్ధిల్ల చేస్తాను అని దేవుడు చెబుతున్నాడు. దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీకు స్తోత్రం ప్రభువా. దేవా నాయనా యేసయ్య, మరి మేము తప్పు ఒప్పుకోవాలి అని నువ్వు చెప్పావు. దేవా నాయనా, ఆ సమయాన్ని మేము వర్ధిల్స్తామని నువ్వు చెప్పావు. దేవా నాయనా, మేము నీ దగ్గర మా తప్పును బట్టి ఒప్పుకున్నట్లు నీ కృప చూపించు, నీ సహాయం చేయి దేవా నాయనా, నీ సహాయం చేయమని వేడుకుంటూ దేవా నాయనా, మరి నీ సహాయం చేయి దేవా నాయనా, మేము ఆశీర్వదింపబడినట్లు దావీదులాగా వర్ధిల్లింపబడినట్లు నీ కృప చూపించు, ఏ ఇబ్బంది లేకుండా సహాయం చేయి దేవా నాయనా. ఈ వాగ్దానం చూస్తున్న వారి పాడి పంటలన్నింటినీ దీవించు, ఆశీర్వదించు దేవా నాయనా యేసయ్య, నీ కృప చూపించు. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే దేవుని అయినా నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించు. నీవే అన్ని విషయాలు సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.